మనం కొన్ని వార్తలనైతే చూస్తున్నాం. ఏమిటి అంటే మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ని టెర్మినేషన్ చేయించారు, రిమూవ్ చేయించారు యూట్యూబ్ నుంచి. ఓకే, కారణం ఏమిటంటే వారు ట్రోల్స్ చేస్తున్నారు. కొంతమంది హీరోలని టార్గెట్గా పెట్టుకొని, కొంతమంది హీరోయిన్లని టార్గెట్గా పెట్టుకొని ఆ టీజర్లని, ట్రైలర్లని ముక్కలు ముక్కలు చేసి వారు ట్రోల్స్ చేస్తూ సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. అవి వైరల్ అయి ట్రెండింగ్ అవుతున్నాయి. ఇది మా యొక్క అంటే హీరోలు హీరోయిన్ల వ్యక్తిత్వాన్ని మరియు క్యారెక్టర్ని హననం చేయటము మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి ఆ యూట్యూబ్ ఛానల్స్ని టెర్మినేషన్ చేశాము అని చెప్పటం అందరికీ తెలిసిందే. ఓకే, కాదనం, ట్రోల్స్ చేస్తే మీ యొక్క వ్యక్తిత్వాన్ని హననం చేసినట్లు. ఓకే, వెరీ గుడ్, మంచి పాయింటే. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు గౌరవ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు, గౌరవ IT శాఖ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు, వీరిపై రాంగోపాల్ వర్మ కొన్ని చెత్త సినిమాలు, నిజాలు కాని సినిమాలు తీసి జనాల మీదకు వదిలితే ఆ రోజు మీరు ఎక్కడికి పోయారు? మరి ఇది కూడా వారి వ్యక్తిత్వాన్ని హననం చేసినట్లే కదా. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఇద్దరు రాజకీయ నాయకులు అనుకుందాం. మరి pawan kalyan గారు సినిమా యాక్టర్ కదా, ఆయన వ్యక్తిత్వాన్ని కూడా హననం చేసినట్లే కదా. ఆ రోజు మీరు ఎక్కడికి పోయారు అని ఇప్పుడు ప్రజలు సర్వత్రా చర్చించుకుంటున్నారు. ఇక్కడ ఒక్క విషయం మీరు ఆలోచించాలి, విజ్ఞత గల ప్రేక్షకులు, అభిమానులు, కార్యకర్తలు. ఏమిటి అంటే ఆ రోజు ఉన్న ముఖ్యమంత్రి మా అసోసియేషన్ అధ్యక్షుడికి బంధువు కాబట్టి ఏం మాట్లాడలేదు. మరి ఈరోజు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆ ఛానల్స్ని ఎందుకు బ్యాన్ చేయించాల్సి వచ్చింది? మరి అదే వ్యక్తిత్వ హననం నిజమైతే, ట్రోల్స్ కానీ నిజమైతే ఓకే, మీ వ్యక్తిత్వం హననం అయితే ఆ రోజు రాంగోపాల్ వర్మ చేసిన దానికి ఇప్పుడు ఎందుకు నిషేధం విధించారు రాంగోపాల్ వర్మ మీద, అతని సినిమాల మీద? ఇది అటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు, విజ్ఞత గల ప్రేక్షకులు, అభిమానులు, కార్యకర్తలు మరియు ఎంతో అద్భుతమైన నాలెడ్జ్ గల మా అసోసియేషన్ వాళ్ళు దీనిపై తక్షణం చర్య తీసుకుని రాంగోపాల్ వర్మని నిషేధించాలి అని అందరూ కోరుకుంటున్నారు. ఇక ఫ్యూచర్లో ఇటువంటి చెత్త సినిమాలు తీయకుండా రాంగోపాల్ వర్మని నిషేధించాలి. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి మరియు మినిస్టర్ల మీద వరస్ట్ సినిమాలు తీస్తూ, నిజం కాని సినిమాలు తీస్తూ జనాల మీద రుద్దాలి అని అనుకోవటం పెద్ద తప్పు. ట్రోలింగ్ కంటే పెద్ద తప్పు, అది పెద్ద నేరం. కాబట్టి రాంగోపాల్ వర్మ మీద చర్య తీసుకోవాలని అభిమానులు, కార్యకర్తలు, ప్రేక్షకులు కోరుకుంటున్నారు. చూద్దాం మరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వాళ్ళు దీనిపై ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు.